ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నన్ను ఇంతటి వాడిని చేసిన మీ అందరికీ మరొక్కసారి పాదాభివందనాలు తెలుపుకుంటున్నా. ఈరోజు 2024 ఎన్నికల ధర్మవరంలో సంగ్రామం మొదలైంది. ఈ ఎన్నికలకు సంబంధించి ఫస్ట్లో కూటమి అభ్యర్థిగా ఫ్లవర్ అనుకుంటే ఫ్లవర్ ఫైర్ వస్తుంది అనుకున్నాం, ఫైర్ పోయింది, డేరా పువ్వు వచ్చింది. అదేవిధంగా మనం స్థానికుడిగా ఇదే ధర్మవరంలో పుట్టి నా డేట్ ఆఫ్ బర్త్ కావాలనుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పోతే ఇస్తారు ఎవరికైనా కానీ. నేను స్థానికుడు, ఇక్కడే పుట్టాను అనడానికి ఆధారం, నేను ఇక్కడే పెరిగాను అనడానికి నా స్కూల్ సర్టిఫికేట్ రైల్వే స్కూల్లో చదివితే ఇస్తారు. అదేవిధంగా నేను వ్యాపార వర్గానికి సంబంధించి, చేనేత వర్గానికి సంబంధించి నేను వ్యాపారము చేశాను, మగ్గాలు నడిపాను, అన్నీ చేశాను. అదేవిధంగా ఇప్పుడు ఉన్న విధానంలో గత చేనేత వ్యక్తులు కొంతమంది, గిరిరాజ్ నగేష్ అయితేనేమి, అదేవిధంగా జయశ్రీ అక్క అయితేనేమి, కొంతమంది సెమీనారాయణ స్వామి గుళ్ళో 3 నెలల క్రితం నుంచి చేనేతల ఐక్యతగా ఉండాలా, చేనేతలు ఇండిపెండెంట్గా అయినా గెలుచుకోవాలా అని చెప్పి చేనేతల్ని మొత్తం వ్యవస్థనే మోసం చేసి ఈరోజు చేనేతకు జీఎస్టీ విధించిన పార్టీలేకే చేరడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఎంత మోసం అంటే చేనేతల కలయిక రాండి మీటింగ్ అని చెప్పి మీకు పత్రికా విలేకరులకు కూడా తెలుసు, ఎన్నోసార్లు సెమీనారాయణ స్వామి గుళ్ళో మీటింగ్ పెట్టారు, ఎన్నో చేశారు. చేనేతలకు చేసే మోసం ఇదే. చేనేతలకి జీఎస్టీ విధించింది 2017లో అప్పుడున్న బీజేపీ గవర్నమెంట్, అదేవిధంగా టీడీపీ ప్రభుత్వం 2017లో. జీఎస్టీ వల్ల చేనేతలు సర్వనాశనం అయిపోయినారు, సర్వనాశనం అయిపోయినారు. ఏ విధంగా అంటే ప్రతి ఒక్క చోట ముడి సరుకు కూడా అప్పు అందడం లేదు. వందల కోట్లు బ్యాంకుల్లో అప్పులు మూలుగుతున్నాయి.
చేనేతలు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ధైర్యం లేని పరిస్థితుల్లో చేనేతలు ఉన్నారు ఈరోజు. అంత దౌర్భాగ్య పరిస్థితిలో వ్యవస్థ ఉంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా చేనేతలు అన్ని చోట్ల ఉన్నారు. చేనేత వ్యాపారులకు సంక్షేమం, చేనేత బ్యాంకులు ఏర్పాటు చేయాలి అని చెప్పాం. పట్టు ముడి సరుకు కొనుగోలుకి 40% రాయితీ ఇవ్వాలి. రైతులకు ప్రోత్సహించారని వారికి కౌన్సిల్ షెడ్స్, పట్టు పురుగులు, రసాయనాలు, ఎరువులు ఉచితంగా ఇవ్వాలని మేము అడగడం జరిగింది. అదేవిధంగా హ్యాండ్లూమ్ డిప్లొమా యూనివర్సిటీ ధర్మవరంలో హ్యాండ్లూమ్ డిప్లొమా యూనివర్సిటీ ఇంప్లిమెంటేషన్ చేయాలనేది నా చిరకాల కోరిక. ఎందుకంటే ఈ చేనేత వ్యవస్థలో సరైన ధర దొరక్క, సరైన ఇచ్చిన అప్పులు వెనక్కి రాక, వ్యవస్థ నిర్వీర్యమైపోయి వాచ్మెన్లుగా చేనేత కార్మికులు బెంగళూరుకి, ఇటు చెన్నైకి, ఇటు హైదరాబాద్కి పోయి బతికే పరిస్థితి వచ్చింది. గతంలో చేనేత 45 ఏళ్ళకే 3,000 రూపాయలు పెన్షన్ పెట్టాలని నిర్ణయించడం జరిగింది. ఇవన్నీ సిడబ్ల్యూసిడిలో తీర్మానం చేయడం జరిగింది ఈ 13 విషయాలు. ఎందుకంటే చేతిలో చేసి రాహుల్ గాంధీ గారు.